హలో అండి, welcome back to our channel Srilu Kancharla. పంచలోహాలు బుట్టలతో వచ్చేసానండి. చాలా చాలా బాగున్నాయి. ఈ స్టాక్ అయితే అయ్యాయండి. పంచలోహ బుట్టలు అయితే పెద్ద సైజ్ వచ్చేసాయండి. బిగ్ సైజ్ పంచలోహ బుట్టలు, A1 quality పెద్ద బుట్టలండి. ఏడి స్టోన్స్ యూజ్ చేసే పెద్ద బుట్టలు అండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. మనకు అన్నిటికీ స్క్రూ బ్యాగ్ అయితే కంపల్సరీ వస్తుంది. బ్యాక్ సైడ్ చూడండి, వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత లుక్ అయితే ఉందో. వన్ పెయిర్ వచ్చేసి 1500 రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఫుల్ ఫాస్ట్ సేలింగ్ అయితే ఉందండి. నాకు అప్పటికే వీడియో తీయడం చాలా లేట్ అయిపోయింది. చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉందండి. నా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ లో మీరు ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఇవి కొంచెం స్మాల్ సైజ్ అండి, చిన్న బుట్ట, same quality, same fine quality. ఇవి 1400 రూపీస్. ఒకసారి మన ఐటమ్ అంటూ బుక్ చేసుకుంటే అండి, మీరు ఈ ఐటమ్ కోసం మళ్ళీ మళ్ళీ రావాల్సిందే, సెకండ్ టైం థర్డ్ టైం రావాల్సిందే. అంత మంచి ఫైన్ క్వాలిటీ అయితే నేను ఇస్తానండి. నేను వర్కర్ ద్వారా చేపిస్తూ ఉంటాను. మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి క్వాలిటీ వైజ్ గా అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి మీరు తీసుకున్నారంటే ఎక్కడెక్కడ మళ్ళీ మళ్ళీ నా దగ్గరకే వస్తారండి. అంత ఫైన్ క్వాలిటీ అండి. ఇంత క్వాలిటీ అయితే మీకు ఎక్కడ కూడా రాదండి, ఎవరి దగ్గర కూడా రాదు. ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఏంటమ్మా అన్ని మీ యూత్ కే చూపించుకుంటున్నారు, మా పెద్దవాళ్ళని వదిలేశారా, మా పెద్దవాళ్ళ కోసం ఏమన్నా స్టడ్స్ కావాలి అని ఒక అమ్మగారు అయితే మెసేజ్ చేశారు. అందుకని రీస్టాక్ అయితే వచ్చింది. మా చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న కోరికలు కోల్పోకూడదు అని మా లక్ష్యం అండి. అందుకనే పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, ఇంకా చిన్న వాళ్ళకి, మీడియం సైజ్ వాళ్ళకి అందరికీ అన్ని రకాలుగా యూజ్ అయ్యేటట్టు మా పంచలోహం అయితే బయటకైతే వస్తుందండి. ఇది మా ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి ఎవరైనా సరే పంచలోహం తీసుకోవాలి అనుకున్నా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన ఛానల్లో ఒక్కసారి మీరు తీసుకున్నట్టయితే కనుక క్వాలిటీ వైజ్ గా అంతా పర్ఫెక్ట్ గా ఉంటుందండి. ఈ దిద్దులు వచ్చేసి వన్ పెయిర్ వచ్చేసి 500 రూపీస్ అండి. జాలీ సెట్స్ ఏడి స్టోన్స్ తో ఉన్నాయండి. వన్ పెయిర్ వచ్చేసి 700 రూపీస్ అండి. ఇది పింక్ స్టోన్, ఈ పెయిర్ వచ్చేసి గ్రీన్ స్టోన్ అంటుంది. స్క్రూ బ్యాగ్ అయితే ఉంటుంది బ్యాక్ సైడ్. క్వాలిటీ వైజ్ గా ఫైన్ క్వాలిటీ 700 రూపీస్ అండి. గ్రీన్ స్టోన్. ఇవైతే పిచ్చెక్కిచ్చే స్టడ్స్ అండి. అసలు జే స్టడ్స్ అండి. చూడండి ఎంత బాగుందో అండి. అసలు 5 స్టోన్స్ అసలు కొన్ని మనకి వీడియోలో కనిపించట్లేదు కానండి, లైవ్ లో అయితే చాలా బాగుంది. కొన్ని వీడియోకి అందనంత మెరుపు అయితే ఉందండి. పంచలోహము మనం పాలిష్ చేపిస్తాము. జే స్టడ్స్ అండి ఇవైతే. చేసుకోండి, లేట్ అయితే గనక అదృష్టాన్ని మీరు కోల్పోయినట్టే. లేట్ చేయకుండా చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలండి. J studs 350 rupees. Baby studs అండి, వైట్ స్టోన్ తో చూడండి. కొంచెం అటు ఇటు తిప్పుతున్న షైనింగ్ ఎలా కనిపిస్తుందో అసలు చూడండి. మంచి quality, fine quality baby studs అండి. ఇవైతే 300 రూపీస్.
పంచలోహాలో మైక్రో పాలిష్ అండి, డబల్ మైక్రో పాలిష్, వెయిట్ ఎక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసి 210 బ్యాంగిల్స్ అండి. ఇందులో కస్టమైజెస్ ఉంది, అన్ని రకాల సైజులు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అసలు పిచ్చెక్కిచ్చే బ్యాంగిల్స్ అంటే నమ్మొచ్చండి. అసలు మనకి బంగారం మనకి వస్తుందండి. ఎంత బాగున్నాయి అంటే అసలు వీడియో తీసేదాకా కూడా ఆగట్లేవండి. అసలు నాకు బ్యాంగిల్స్ అంత ఫాస్ట్ మూమెంట్ అయితే ఉన్నాయండి. చాలా సాలిడ్ గా ఉన్నాయండి. అసలు వెయిట్ చూడండి ఎంత సాలిడ్ గా ఉన్నాయో మీకు చూస్తుంటే అర్థమవుతుంది. అసలు ఇవి కళ్ళు చెదిరిపోయే అంత అందం అండి అసలు ఈ బ్యాంగిల్స్ లలో. నిజం చెప్తున్నానండి నేను మీకు. చూడండి, ఈ విధంగా ప్యారప్ చేసుకొని మనం బ్యాంగిల్స్ వేసుకుంటే అసలు ఎంత బాగుంటాయి చూడండి. ఈ 4 బ్యాంగిల్స్ అంటే 2 పెయిర్స్ వచ్చేసి 2500 రూపీస్ ఓన్లీ. ఫాస్ట్ మూమెంట్ అయితే ఉందండి, చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఆలస్యం చేసిన ఆశాభంగం అన్నట్టుగానే ఉన్నాయండి. ఫ్లవర్ బ్యాంగిల్స్ అండి. చూడండి, చుట్టూ ఫ్లవర్ ఉంటుంది, మధ్యలో స్టోన్ అయితే ఉంటుందండి. 4 బ్యాంగిల్స్ అండి, 2 pairs 2400 rupees అండి. చాలా బాగున్నాయండి, ఫుల్ సాలిడ్ గా ఉన్నాయి. ఇది కస్టమైజ్ చేసిన బ్యాంగిల్స్ అండి. ఇవి పంచలోహాలు పాలిష్ బ్యాంగిల్స్ 26 సైజ్ అండి. ఇదైతే ఎన్ని సైజు అవైలబుల్ గా ఉందండి, 2400 రూపీస్. ఇవి లీఫ్ బ్యాంగిల్స్ అండి, 2 pairs 2200 అండి. సింగిల్ పేర్ కావాలన్నా కూడా మీకు ఇస్తామండి, డబుల్ పేర్ కావాలన్నా ఇస్తామండి. ఎలా అయినా మీరు తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్ లో మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, లేట్ చేయమాకండి. చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉందండి. ప్యారప్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. డైలీ వేర్ లక్ష్మీ బ్యాంగిల్స్ అండి. ఇవైతే బాగా అడుగుతున్న డైలీ వేర్ బ్యాంగిల్స్ కావాలండి, పంచలోహాలు అడుగుతున్నారండి. ఇది ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది చూడండి, చాలా సాలిడ్ గా ఉంటుంది. డైలీ వేర్ వేసుకోవచ్చు. ఇది పంచలోహ అండి, ఎటువంటి పాలిష్ అయితే ఉండదు. 1000 రూపీస్ అండి. ఇది 26 సైజ్ అండి. అలాగే 24 సైజ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇవి 24 సైజ్ బ్యాంగిల్స్ అండి, లక్ష్మీ బ్యాంగిల్స్, డైలీ వేర్ పంచలోహ బ్యాంగిల్స్ అండి, నో పాలిష్. మన ఛానల్లో ముందు చూసి పడిపోయిందంటే ఈ పిన్స్ కోసమేనండి. అసలు ఈ పిన్స్ అయితే ఎన్ని పిన్స్ అమ్మామంటే అండి, ఎంత ఫాస్ట్ మూమెంట్ ఉందంటే హెయిర్ పిన్స్ పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇవి తీసుకోవచ్చండి. అసలు హైలైట్ గా ఉంటారు. అసలు 100 మందిలో ఉన్నా మీరు హైలైట్ గా అయితే కనిపిస్తారండి కంపల్సరీ కూడా. అంత మంచి రెస్పాన్స్ అయితే ఉందండి మనకి హెయిర్ పిన్స్ వల్ల. కాబట్టి వెంటనే ఫాస్ట్ బుక్ చేసుకోండి. మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని కూడా చాలా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుందండి. ఒక్కసారి మీరు తీసుకున్నారు అంటే అసలు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళరండి. ఇంత మంచి క్వాలిటీ ఇస్తా, అంత గట్టిగా నీకు భరోసా ఇస్తున్నాండి. అంత ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి. ఎవరైనా స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్ కి మీరు మెసేజ్ చేయండి. అంటే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే మెసేజ్ చేయండి. ఫోన్ కాల్స్ తో మీకు రిప్లై వచ్చేదానికంటే మెసేజ్ అయినా చూసుకొని మీకు రిప్లై ఇస్తామండి. ఒకవేళ ఫోన్ ఎత్తచ్చు ఎత్తకపోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. ఈ టైం మెసేజ్ చేయండి, రిప్లై మాత్రం నేను మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు అయితే రిప్లై ఇస్తానండి. కొంచెం దయచేసి గమనించండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ కలుద్దామండి. బాయ్.